అదేమిటి సోదరా, అనవసరంగా కారాపేశావు?
నేను ఆపలేదు, అదే ఆగిపోయింది.
అయితే ఎక్కడో ఆడవాసం తగిలి ఉంటుంది.
అద్గద్గోరా డెంభక, అక్కరకొచ్చే చుట్టం, మొక్కిన వరం ఇచ్చే వేల్పు, గ్రక్కున కారెక్కే శాల్తీ.
మోసం సోదరా, ఆమె ముక్కిన వరమీయని వేల్పు, సంసార పక్షం.
సంసార పక్షం కాదు సోదరా, సంసారీ పక్షం. లేపేస్తా చూడు.
నేను చెప్పలేదా సోదరా, ఆమె లిఫ్ట్ కాదని?
ఉండి చెప్తా. మేడం, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళని చూస్తే నా కారు కదలనంటుంది, నా గుండె ఆడనంటుంది. ఎంత దూరమైనా ఎంత ఖర్చైనా పర్వాలేదు, మీకు అభ్యంతరం లేకపోతే కారెక్కండి. నా పేరు Krishna.
అలాగే, నాకు తెలుసుగా. పోనీ.
Yes, hotel Seasons. Oh I'm sorry, rooms లేవండి, నిజంగానే లేవు. వద్దు, నన్ను కొసరద్దు ప్లీజ్. ఏంటి మేనేజర్కి రిపోర్ట్ చేస్తావా? నేనేనయ్యా మేనేజర్ని. పెట్టే ఫోను. మీకేం కావాలండి?
ఏసీ డబుల్ రూమ్ అండి.
ఏసీ డబల్ రూమ్.
అవునండి.
మీరు విశాఖపట్నం నుంచి వస్తున్నారా?
కాదండి, తెనాలి.
రండి రండి. నేను ఇప్పటి వరకు ఫోన్లో మాట్లాడింది తెలుగులోనే కదా, అర్థం కాలేదా? ఏసీ డబల్ రూమే ఉంటే వాళ్ళకి ఫోన్లో పంపించేవాడిని కదా. వెళ్ళండి వెళ్ళండి.
ఇది హోటల్ సీజన్స్ కదండి.
హోటల్ సీజన్స్ అంటే అన్ని ఋతువులకి, అన్ని వాతావరణాలకి, అన్ని రకాల మనుషులకి పనికొచ్చే హోటల్ అని అర్థం, నాకు తెలుసు. కానీ దీనికి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. అర్ధరాత్రి వరకు నేను ఈ సీజన్స్లోనే పడుంటే ఇంటికి వెళ్ళాక నా భార్య నన్ను రీజన్స్ అడుగుతుంది. కాబట్టి no rooms, no games, full stop.
Please.
వద్దు, నన్ను కొసరద్దు ప్లీజ్. వద్దు, నన్ను కొసరద్దు, కావాలంటే మర్డర్ చేసేయండి. ఎన్నిసార్లు చెప్ప. హలో, మీరా?
అబ్బా కొసరమయ్యా, గది మందు ఇస్తే నీకే కొసరిస్తాం.
మహారాజు పోషకులు మిమ్మల్ని కాదంటానా? మీ రూమ్ పైన రిజర్వ్ చేసే ఉందండి, అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. ఇదిగోండి రూమ్ నెంబర్ ఫిఫ్టీ. మందు బాగుందా సార్?
ఏం రుచి చూస్తావా?
అవును సార్, అది నా బాధ్యత. వంట చేసేవాడు కూర రుచి చూసినట్టు మందమ్మేవాడు కూడా రుచి చూసి బాగుంది లేంది తెలుసుకోవాలి. ఒకవేళ మందు బాగోకపోతే మా హోటల్కి అప్రదిష్ట కదా సార్.
ఇచ్చిన ప్రతి బాటిల్ రుచి చూస్తుంటావు అన్నమాట.
అవును సార్, దీన్నే ఇచ్చి పుచ్చుకోవటం అంటారు, కోఆపరేటివ్ సిస్టమ్.
కాదు, అది నీ బతుకు.
ఏదైతేనేం సార్, కొంచెం పోయండి. మా నాన్న పోతూ పోతూ ఏం చెప్పాడంటే, ప్రాణం పోయినా సరే మందుని కల్తీ చెయ్యకురా అన్నాడు. పాటిస్తున్నాను.
బాగుందండి.
అమ్మాయిలు కూడా కొసరడుతావేంటి?
అడిగేదేముంది సార్, కొసకు మీరు ఆ అమ్మాయిని ఇక్కడే వదిలేసిపోతారు. ఆ తర్వాత అమ్మాయిని జాగ్రత్తగా చూసుకుని మర్యాదగా ఇంటికి పంపటం నా బాధ్యత.
I manager, మందులో కొసరడిగిన వాళ్ళని చాలా మందిని చూశాను, కానీ పొందులో కొసరడిగిన వాడిని నిన్నే చూస్తున్నాను.
Thank you sir.
ఉమర్కాయం ఏమన్నాడో తెలుసా? మందులో కొసరిచ్చిన వాడు స్వర్గానికి, పొందులో కొసరిచ్చిన వాడు నరకానికి పోతాడని చెప్పాడు.
ఏ వాచ్మెన్, ఎగ్జిబిషన్ లో లక్కబొమ్మల హాల్లో నీలుక్కొని నిలబడ్డారా? నీ డ్యూటీ కారు హార్న్ వినగానే వెళ్ళి గేటు తెరవడం. ఇంకా నిలబడ్డావే, గెట్ ఆఫ్.
బాబాయ్ మీరా? నేను మీరే అనుకున్నాను, కానీ వీడు వాచ్మెన్ అనుకున్నాడు.
వాచ్మెన్ ఏమిటి బాబు, వాచ్ డాగ్ అని కూడా అనుకుంటాడు. వాడు నా కడుపుని చెడబుట్టాడు.
అంటే నువ్వు చెడ్డకనే పుట్టారు, కడక చెడిపోయారు.
నరుమై, తండ్రి నన్న భయం లేకపోగా గౌరవం అన్నా లేదురా నీకు?
ఏ ఎందుకు ఉండాలి? నువ్వు నన్ను పోషిస్తున్నావు కనుక భయపడమంటావా? లాలిస్తున్నావు కనుక గౌరవించమంటావా? ఈ ఆస్తి నా సోదరుడి కృష్ణది. అనుభవించడానికి నీకెంత హక్కు ఉందో నాకు అంతే హక్కు ఉంది.
ఓరి నీచుడా, నేను అనుభవించడం లేదురా. Krishna అనుకుంటూ ఎక్కడో ఉండవలసిన వయసులో అన్నయ్యకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి Krishna కోసం బతుకుతున్నాను రా. కానీ నువ్వేం చేస్తున్నావు? నీకు అప్పగించిన ఫ్యాక్టరీని చొప్పదంట్లో నవలిస్తున్నావు, బంగారు లాంటి వాడిని పురుగులా తొలిచేస్తున్నావు. నిన్ను
పోనీలే బాబాయ్, వదిలే. ఎంత చేసినా వీడిని కొడుకు కాకపోడు, నాకు సోదరుడు కాకపోడు.
అనేగా బాబు, ఇంతకాలం సహిస్తూ వచ్చాను. ఇంకా వీడిని ఇలాగే వదిలిపెడితే ఆ ఫ్యాక్టరీనే కాదు, నీ ఆస్తి అంతా తినేసి నీ ఇంటి వెనకాలే ఒక గొయ్యి తీసి అందులో మన ఇద్దరిని పాతి పెడతాడు.
అవి నీ బుద్ధులు. సోదరా Krishna, విను. కన్న తల్లిని ప్రేమించని వాడు కన్న దేశాన్ని ఎలా ప్రేమించలేడు, కన్న కొడుకుని ప్రేమించని వాడు అన్న కొడుకును కూడా ప్రేమించలేడు. జాగ్రత్త, నాకు అర్జెంట్ పని ఉంది, వస్తా.
Hi darling.
అర్ధరాత్రి మధ్యలో దరువులాగా తాగితే తప్ప నా తలుపులు గుర్తుకు రావామా?
వెర్రి మొగమా, మా నాన్న పెదాలు మూస్తే తప్ప నీ పెదాలు తాకలేదు. అందుకే తగాదా పెట్టుకుని ఆలస్యంగా నీ తలుపు తట్టాను.
ఎన్నాళ్ళండి తలుపులు ముయ్యడం తెరవడం?
వాడు కళ్ళు మూసే వరకు, అందాక నీ కళ్ళు తెరిచే ఉండాలి.
ఆ.
లక్ష్మి, లక్ష్మి, పేరు పిలిస్తే చస్తే పలకదు. భార్యామణి, ఓ భార్య రత్నమా,
వస్తున్నాను.
రమ్ము రమ్ము, వేగము రమ్ము. Always late.
ఇప్పుడు దాకా హోటల్లోనే ఉన్నారా?
ఎస్ ఎస్, హోటల్లోనే ఉన్నాను. కస్టమర్స్కి సకల సదుపాయాలు అందుతున్నాయో లేదో తెలుసుకోవటం మేనేజర్గా నా బాధ్యత, నా ఉద్యోగ ధర్మం.
ఇది నా బాధ్యత. భార్యగా మీ ఆరోగ్యాన్ని కాపాడటం నా ధర్మం.
అసలు కొసరు రెండు దిగిపోయాయి.
సరే సరే రండి, పైకి వెళ్దాం.
పైన మరో బకెట్ నీళ్ళు రెడీ చేసావా?
ఈ సంవత్సరం అయినా బకాయిలు ఏం పెట్టకుండా చూడండి.
అట్టగే బాబు గారు. దండాలు బాబు గారు.
బాబు, వీళ్ళందరూ మన ఎస్టేట్ రైతులు.
అలాగా, బాగున్నారా?
తమ దయవల్ల పిల్ల మేక అంతా క్షేమంగానే ఉన్నాం సార్.
నిన్న ఒకసారి ఎస్టేట్కి తీసుకెళ్లాలని వచ్చాను.
నన్నా? నో, నేనేమన్నా కొత్త పెళ్లి కొడుకున్నా?
అలా కాదు బాబు, యజమానిగా ఏడాదికి ఒకసారైనా నీ ఆస్తిపాస్తులను చూసుకోవడం చాలా అవసరం.
యజమానైనా అజమాయిషి అయినా అంతా మీరే బాబాయ్. నాకు ఇలాంటి బరువులు బాధ్యతలు పెట్టకండి.
బాబు గారు, నాకు ఫోన్.
హాయ్ డార్లింగ్, నువ్వా? ఏమిటి పరగడుపునే ఫోన్ చేశావు? రాత్రి నిద్ర పట్టలేదా? సారీ డార్లింగ్, ఎక్కిన గడప ఎక్కటం, చిక్కిన వడిలో చిక్కటం మన వంటికి సరిపడదు. సింగపూరు చిన్నది, చిలిపి కనులు ఉన్నది, ఈ రోజు మన కౌగిలికి రాబోతున్నది.